ఇబ్రహీంపట్నం నియోజకవర్గం సిపిఎం పార్టీ కార్యాలయం నుండి సిపిఎం పార్టీ జెండాలతో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ చౌరస్తా వద్ద కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్యకు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా కార్యదర్శి జంగయ్య మాట్లాడుతూ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన చేసిన సేవలు మరెన్నో స్వతంత్ర సమర యోధుల తెలంగాణ సాయుధ పోరాటంలో ముందుండి దక్షిణ భారతదేశంలోనే అగ్రగామిగా నిలిచిన కామ్రేడ్ సుందరయ్య పెత్తందారు వ్యవస్థను రూపుమాపాలని, దున్నేవానికి భూమి దక్కాలని పోరాటం చేస్తున్న సుందరయ్య భూమి కోసం భుక్తి పోరాటం కోసం పేదలకు ఉచితంగా పంచిన మహానేత కామ్రేడ్ సుందర రామరెడ్డి రెడ్డి. రెడ్డి పేరు ఉంటే పేదలకు న్యాయం చేయలేమని సుందరయ్యగా పేరు మార్చిన మహాగణుడు అంటరానితనాన్ని నిర్మూలించాలని, దున్నేవానికి భూమి కావాలని పోరాటం చేసిన మహాయోధుడని ఆయనను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ కళాకారులు బండి సత్తయ్య, రైతు సంఘం జిల్లా నాయకులు ఆమనిగంటి వెంకటేష్, మండల కమిటీ సభ్యులు పి జగన్, సిఐటియు నాయకులు తులసి గారి నరసింహ, బుగ్గరాములు, సిఐటియు మున్సిపల్ అధ్యక్షులు ఎల్లేష్, ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు రాజు, సహకార్యదర్శి కార్యదర్శి పి ధనేశ్వర్, మండల కమిటీ సభ్యులు మహేందర్, ఎస్ఎఫ్ఐ నాయకులు సీమ, సిపిఎం పార్టీ సానుభూతి పరులు కార్యకర్తలు పెద్దగా ర్యాలీగా వెళ్లి విజయవంతం చేశారు.
సందర్భంగా ఇక్కడ వచ్చిన సిపిఎం పార్టీ మండల నాయకులకు, అదే రకంగా గ్రామ నాయకులకు, సీనియర్ నాయకులకు, మనకు ముఖ్య అతిథిగా వచ్చిన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సాగరన్న గారికి, ప్రజానాట్య మండలి జిల్లా రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరికీ కూడా మీ అందరికీ ఉచితాల సంఘం నాయకులు విజ్ఞప్తి ప్రజలందరికీ కూడా పేరు పైన ఇబ్రహీంపట్నం మండల కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకన్నా ముందు మాట్లాడిన వస్తువు అనేక విషయాలు చెప్పారు. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు ఈ రోజు చనిపోయి ముప్పై తొమ్మిది సంవత్సరాలు కావస్తున్నా తను మన కళ్ళ ముందు మెదిలాడినట్టు కలిగినట్టుగా ఆయన ఒక ఆశయాలను ముందుకు తీసుకుపోదామని ఏదైతే ప్రతిజ్ఞ చేస్తున్నామో ఆయన ఆశయాలంటే మన దండం పెట్టి దండేసుడే కాదు, ఆయన అనేక వర్గ పోరాటాలు, భూ పోరాటాలు, వ్యక్తికి వ్యక్తికి వ్యతిరేకంగా మనిషికి మనిషికి బత మనిషికి మనిషి మనిషిలాగా బతకాలని తన సత్తన పాట పాట వాడిండు. తన పెద్ద భూస్వామ్య కుటుంబంలో పుట్టి ఇక్కడున్న ఎస్సీ ఎస్టీ మైనార్టీ అట్టడుగు వర్గాల ప్రజల గురించి మహనీయుడు. ఆయన మార్క్స్ ఎంగిల్స్ వారసత్వం పుచ్చుకొని అనేక పోరాటాలు చేసిన ఆ పోరాట చరిత్ర ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా తెలుసు. కానీ ముఖ్యంగా ఆయన సామాజికంగా ఆయన ఒక రెడ్డి కుటుంబంలో పుట్టి కూడా ఈ రెడ్డి అనేది నాకు లాస్ట్ రెడ్డి వద్దు, ఆయన పేరు సుందరయ్యగా మార్చుకుంది. ఆయన పేరు సుందరరామరెడ్డి సుందరయ్యగా మార్చుకున్నాడు. అటువంటి మహనీయుడు మన జగన్ చెప్పినట్టుగా నాకు బిడ్డలు పుడితే ఎక్కడ స్వార్థం ఏర్పడుతుందో అని తాను కుటుంబ నియంత్రణ కూడా చేసుకుంటూ ఆయన చివరికంటూ ఎర్ర స్వతంత్ర పోరాటం కానీ అనేక పోరాటాలు ఈరోజు తెలంగాణ ఈ పోరాటాలన్నిటి కూడా రథసారథిగా వహించి అది మన మన సిపిఎం పార్టీని మొత్తం భారతదేశ వ్యాప్తంగా తన పెద్ద ఎత్తున పోరాటాలు చేసి అక్కడ బెంగాల్ కానీ, త్రిపుర కానీ, తెలంగాణ కానీ భారతదేశంలో పోరాటాలు చేసి మహానాయకుడు గుర్తింపు పొంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ సుందరయ్య గారు ఒక మచ్చలేని మార్క్సిస్టు పార్టీ యోధుడు, నేత అనేది మనందరూ కూడా చరిత్ర చెప్తున్నటువంటి సత్యాలు మనం చూస్తూ ఉన్నాం. సుందరయ్య గారు చిన్నప్పుడు అల్లరి పిల్లవాడైనా సుందరయ్య గారు చదువుకుంటున్న సందర్భంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, ఎస్టీ పిల్లలందరినీ కూడా స్కూల్లో కూర్చుంటున్న సందర్భంగా భూస్వామ్య కుటుంబ పిల్లల పిల్లలే చదువుకుంటున్నటువంటి పరిస్థితులు ఆ రోజు మనం చూసాం. కానీ ఆ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలందరూ కూడా పక్కన కూర్చుంటే అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ వర్గం కూడా దూరం చేసినటువంటి దాఖలాలు మనం కనిపిస్తా ఉన్నాయి. కానీ సుందరయ్య గారు ఎస్సీ, ఎస్టీ పిల్లలందరికీ కూడా ఖచ్చితంగా విద్యను అందించాలనే ఒక సంకల్పంతో మొట్టమొదలు ఆయన ఆయన సొంత గ్రామమైనటువంటి అలగానుపాడులోనే కష్టజీవులందరికీ, కార్మికులందరికీ నిరంతరం పనిచేస్తున్నటువంటి భూస్వాముల దగ్గర పనిచేస్తున్నటువంటి వెట్టికి వ్యతిరేకంగా పోరాటం వెట్టికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి వ్యవసాయ కార్మిక సంఘాన్ని మొట్టమొదలు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో వ్యవసాయ కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఆ సంఘం ఆధ్వర్యంలోనే ఈ రోజు వరకు కూడా వ్యవసాయ కార్మిక సంఘం భారతదేశంలోనే ఒక పెద్ద సంఘంగా ఈ రోజు విస్తరించినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజే సుందరయ్య గారు సంఘాన్ని ఏర్పాటు చేసినప్పుడే వ్యవసాయ కార్మికులకంటూ ఒక చట్టం ఉండాలనే ఒక మంచి దృఢ సంకల్పంతో ఆ రోజు సుందరయ్య గారు దూరదృష్టితో ఆలోచన చేసి వ్యవసాయ కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ ఈరోజు వ్యవసాయ కార్మికులకి సమగ్ర చట్టం కావాలని ఏదైతే సుందరయ్య గారు కోరుకున్నారో యూపీఏ గవర్నమెంట్ లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఒక సమగ్ర చట్టాన్ని సుందరయ్య గారు కన్నటువంటి కలల్ని ఈరోజు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో, యూపీఏ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉపాధి హామీ చట్టాన్ని మనం సాధించుకున్నటువంటి కాలం. కానీ ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మతోన్మాద బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఈరోజు నిర్వీర్యం చేయడానికి పూనుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం.
సింహమై గర్జించని సాము కోనలో, తప్పదురా పోరాటం ఏ నాటికి, తప్పదురా పోరాటం ఏ నాటికి, తప్పదురా పోరాటం ఏ నాటికి, తప్పదురా పోరాటం.
భయంతో జెండా కిందొస్తావు పూట పూటకి పూట పూటకి. భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, నీ వర్గం ఎక్కడుందో కలుసుకో, నీ వర్గం ఎక్కడుందో కలుసుకో, మరి నీ మార్గం ఏమిటో తెలుసుకో, నీ మార్గం ఏమిటో తెలుసుకో. ఎర్ర కోటపై ఎగరై ఎర్ర జెండా, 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 ఎగరాలో సుందరయ్య కలలు పండ, ఎగరాలో సుందరయ్య కలలు పండ, కలలు పండ, కలలు పండ.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. జోహార్ పీడిత ప్రజా నాయకుడు పుచ్చలపల్లి సుందరయ్య. జిందాబాద్, జిందాబాద్. రైతాంగ పోరాటకారుడు పుచ్చలపల్లి సుందరయ్యకు సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలు. జోహార్ పీడిత ప్రజానాయకుడు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్యకు. జిందాబాద్, జిందాబాద్.
సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను. జోహార్ అమర వీరులకు. హే కామ్రేడ్ మహబూబ్ నరహరి, హే కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య.
జోహార్ కామ్రేడ్ సుందరయ్య, జోహార్ కామ్రేడ్ సుందరయ్య. సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను. అమర్ హే కామ్రేడ్ సుందరయ్య, అమర్ హే కామ్రేడ్ సుందరయ్య. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.